సో ప్రధానంగా కూడా YRTV Telugu ప్రేక్షకులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మన Telangana మీద, మన అస్తిత్వం మీద, మన ఆత్మగౌరవం మీద దెబ్బ పడుతున్నది. దయచేసి అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ విషయానికి సంబంధించి ఇప్పటికీ కూడా చాలామంది చాలా రకాలుగా చర్చలు జరపవచ్చు, కానీ వాస్తవ దృశ్యాలను మాత్రం మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఎందుకంటే దాదాపుగా 1969లో 600 మంది విద్యార్థులు, 2001 నుంచి 2014 వరకు లెక్కలలో మాత్రం 1500 మంది విద్యార్థులే అంటున్నారు. కానీ అంతకంటే ఎక్కువ కూడా విద్యార్థులు Telangana ఉద్యమం కోసం, Telangana రాష్ట్రం కోసం, ప్రత్యేక Telangana రాష్ట్రం కోసం తమ ప్రాణాలను అర్పించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. 10 సంవత్సరాలుగా పూర్తి స్థాయిలో విభజన చట్టానికి సంబంధించి తూట్లు పడుతూ విభజన చట్టంలోని అంశాలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తూ ఈ Telangana మీద ఇంకా కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ. ఆనాడు రాజగోపాల్ రెడ్డి చెప్పిన 20 మంది ఎవరైతే ఉన్నారో ఈ Telangana మీద, ఇక్కడ ఈ గడ్డ మీద ఇప్పటికీ కుట్రలు చేస్తూనే ఉన్నారు. పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. 2018లో ఫామ్ హౌస్ల కేసుకు సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. అంతకుముందు మహాకూటమి పేరుతోని Telangana రాష్ట్రం మీద ఎలాంటి కుట్రలు జరిగినాయో మీకు తెలుసు. దాని తర్వాత ఏకంగా ఈ Telangana లో మేధావులు అనే ఒక భజన బ్యాచ్ని తీసుకొచ్చి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని, వాళ్ళ వ్యక్తిగతంగా బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా సర్వనాశనం చేయాలని కుట్రబన్ని నెల నెల బ్యాగులకు, దాంతో పాటుగా వాళ్ళ బినామీల కోసం, వాళ్ళ ఆస్తుల రక్షణ కోసం ఆ అసంఘటిత మేధావులు ఈరోజు Telangana రాష్ట్రాన్ని నాశనం చేసిర్రు అనేది కూడా వాస్తవమైన విషయం. దీంట్లో ఇంకా మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదనుకుంటా. Telangana రాష్ట్రం ఎలాగో ఆగమైపోతున్నది, కళ్ళ ముందు కదలాడుతున్న దృశ్యాలవి. ఓ పక్కన బనకచర్ల, మరో పక్కన నిరుద్యోగుల ఎపిసోడ్, ఇంకో పక్కన హైడ్రా, మరో పక్కన రాజ్యం వేటాడుతూ వెంటాడుతూ ఈ రాష్ట్రాన్ని ఎవరైతే కాపాడతారో వాళ్ళ మీద హుక్కుపాదం మోపిన దృశ్యాలను మనం చూస్తూనే ఉన్నాం. సో నేను ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇప్పటికైనా Telangana కు సంబంధించిన కొన్ని గ్రామాలను, కొన్ని మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. భద్రాచలం సరిహద్దు ప్రాంతానికి సంబంధించిన ఖమ్మం జిల్లాకు సంబంధించి, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి జరిగిన ఎపిసోడ్ అందరికీ తెలుసు. కానీ ఈరోజు మళ్ళీ ఒక దృశ్యం కదలాడుతున్నది. ఆ దృశ్యానికి సంబంధించి, కదలాడుతున్న అంశానికి సంబంధించి మనం చూస్తే ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, Telangana లో ఉన్నామా అనే ఒక అంశం కూడా కనబడుతున్నది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే అది చూసిన తర్వాత నాకు చాలా బాధేసింది. అయ్యో నా Telangana మా ఇంత కష్టం ఎందుకు వచ్చింది అనే ఆ పరిస్థితి కూడా వచ్చిన దృశ్యాలను కూడా మీ అందరికీ నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది కనబడుతుంది కదా, రాములవారు, భద్రాచలం శ్రీరాముల వారికి సంబంధించిన ప్రాంతం. ఏపీలోని భద్రాచలం తప్పుగా చూపిస్తున్న గూగుల్ మ్యాప్. రాష్ట్ర విభజన జరిగి 11 ఏళ్లు పూర్తి, నేటికి నో అప్డేట్. గూగుల్ సంస్థ తీరుపై సర్వత్రా విమర్శలు. Telangana రాష్ట్రంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం భద్రాచలం ఏపీలో ఉన్నట్లుగా గూగుల్ మ్యాప్ చూపెడుతున్నది. తెలుగు రాష్ట్రాలు విడిపోయి 11 సంవత్సరాలు పూర్తయినా కూడా గూగుల్ మ్యాప్ అప్డేట్ కాకపోవడం విమర్శలకు తావిస్తున్నది అనే అంశాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్టు? శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతుంది, టెక్నాలజీ మన చేతిలోనే ఉంది, మనం ఏమైనా చేయొచ్చు అనే ఆలోచన మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ అదే టెక్నాలజీని పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా వాడచ్చు అంటే ఈ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థను చూస్తే మీకు అర్థమవుతుంది. నేను చాలా బలంగా పదాన్ని ఎందుకు పలుకుతున్నా అంటే, అంత గట్టిగా పలకడానికి కారణం ఏంటంటే మన Telangana రాష్ట్రం మీద ఇంకా కుట్రలు జరుగుతున్నాయి. మన ప్రత్యేక Telangana రావడం ఇష్టం లేకుండా ఉన్న వ్యక్తులు చాలామంది ఉంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సినీ ఇండస్ట్రీ కావచ్చు, రాజకీయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర అన్ని రంగాలలో కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులకి ఇప్పటికీ ప్రత్యేక Telangana రాష్ట్రం రావడం ఇష్టం లేక, జీర్ణించుకోలేక ఏ విధంగా జరుగుతున్నదో ఎపిసోడ్ మనందరం కూడా చూసాం. సో దాంతోపాటుగా మీకు గతంలో మన Telangana రాష్ట్రం మీద ఎంత వివక్ష ఉంది, ఎంత కుట్ర ఉంది, ఎంత కోపం ఉన్నది అనే ఎపిసోడ్ను కూడా మీకు చూడాలి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈటల రాజేందర్కు సంబంధించి అసెంబ్లీలో ప్రశ్న అడిగితే ఒక్క రూపాయి ఏం చేసుకుంటారో చేసుకో అన్న విషయం మీకు ఒకటి తెలిసిన విషయమే. రెండోది వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆయన పరిపాలన గొప్పగా ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. ఏమయ్యా ఈటల రాజేందర్ పట్టుమని 10 గెలవలేదు, తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు అనే ఎపిసోడ్ కూడా అసెంబ్లీలో అంటాడు. రెండో ఎపిసోడ్. దాంతోపాటు ఆ రోసయ్య గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన ఆర్థిక క్రమశిక్షణ వాటించిండు. కానీ Telangana ఉద్యమం